హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన andrapradesh రాష్ట్రంలో కొత్త ఇంటి స్థలాలకు, కొత్త ఇళ్లకు సంబంధించేసి స్టేట్ గవర్నమెంట్ నుంచి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండింటికి సంబంధించేసి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగాయి అనమాట. వాటి గురించి అయితే మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చెప్తాను. మీరందరూ వీడియోని ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేటువంటిది రికమెండ్ అయితే చేస్తుంది వీడియోను. సో అందుకొరకు లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళొద్దు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకునేసి లైక్ చేసేయండి. అలాగే ఈ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోయింది. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అప్డేట్ చేస్తూ ఉంటాను. ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. మనకు తాజాగా నిన్నటి రోజున ఈ యొక్క ఉచిత ఇళ్లకు సంబంధించి అఫీషియల్ జీవో ఒకటైతే పాస్ చేశారనమాట. అయితే ఇది దేనికి సంబంధించిందో ఇప్పుడు మనమైతే చూద్దాము. మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. సో ఈ యొక్క గృహ నిర్మాణాలకు అదనపు ఆర్థిక సహాయం అనేటువంటిది అయితే అందజేస్తామంటూ ప్రభుత్వం నుంచి ఒక పత్రికా ముఖంగా ఇన్ఫర్మేషన్ అయితే రిలీవ్ కావడం అయితే జరిగిందనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు సంబంధించి మాత్రమే వర్తింపు జరుగుతుంది ఇది. ఈ జీవో అయితే విడుదల చేశారు నిన్నటి రోజున. జూన్ నాటికల్లా 3 లక్షల గృహాలు అయితే కంప్లీట్ చేస్తామంటూ చెప్తూ వచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ గృహ లబ్ధిదారులకు అదనపు ఆర్థిక సహాయం అందజేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఆర్థిక సహాయం కూడా ఎవరు అంటే ఎప్పుడు ఇండ్లకు సంబంధించి అప్లై చేసుకో ఉంటారో వాళ్ళకి సంబంధించి ఎవరెవరికి రిలీజ్ అవుతుందో ఇప్పుడైతే చెప్తాను మీకు కూడా, ఓకేనా. సో అయితే ఈ యొక్క అదనపు ఆర్థిక సహాయంపై నిన్నటి రోజున అఫీషియల్గా జీవో పాస్ చేశారు. ఎవరెవరికి ఎంతెంత డబ్బులు అనేటువంటిది అయితే వర్తిస్తుంది అంటే ఏ కేటగిరీ వాళ్ళకి, మొట్టమొదటిగా ఎస్సీ, బీసీ లబ్ధిదారులకు 50,000 రూపాయలు, ఎస్టీ లబ్ధిదారులకు 75,000 రూపాయలు, ఎస్టీలో అట్టడుగు జీవనోపాధి కోసం ఉన్నటువంటి వాళ్ళు జీవిస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించేసి మనకు వాళ్ళనే పీవీజీటీ అంటారనమాట. వాళ్ళకి వచ్చేసి 1,00,000 రూపాయలు అదనపు ఆర్థిక సహాయం అయితే అందిస్తున్నట్లు ప్రభుత్వం అయితే జీవో అఫీషియల్గా పాస్ చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం ఇప్పటికే అందిస్తున్నటువంటి 1,08,000 యూనిట్ వ్యయానికి అదనంగా ఈ యొక్క ఆర్థిక సహాయం అనేటువంటిది అయితే యాడ్ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క డబ్బులు అనేటువంటిది ఎప్పుడు ఇల్లుకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు ఇస్తున్నారో చూద్దామైతే మనకు PMAY urban BLC 1.0 కింద ఎవరైతే అప్లై చేసుకో ఉంటారో వాళ్ళకి గాను, అదేవిధంగా PMAY Gramin 1.0, next వచ్చేసి మనకు పిఎం జన్మన్ పథకాలకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకో ఉంటారో కొత్త ఇంటి కోసము వాళ్ళందరికీ ఈ యొక్క డబ్బులు అనేటువంటిది అయితే ఆర్థిక సహాయం, అదనపు ఆర్థిక సహాయం అయితే వర్తింప జరుగుతుంది. మనకు క్రింద ఇప్పటికే గృహాలను మంజూరు చేసిన లబ్ధిదారులకు ఈ అదనపు ఆర్థిక సహాయం అయితే వర్తిస్తుంది. దీనికి తోడు ఎస్హెచ్జి సభ్యులకు జీరో వడ్డీకే, ఎస్హెచ్జి సభ్యులు అంటే ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, పొదుపు సంఘాల్లో మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ మీదే 35,000 రూపాయలు అయితే రుణాన్ని అనేటువంటిది అయితే అందిస్తున్నారనమాట.
జీరో ఇంట్రెస్ట్, ఎవరో జీరో ఇంట్రెస్ట్ అనేటువంటిది అయితే పే చేయాల్సిన అవసరం ఉండదు. మనకు కేవలం అసలు పే చేసుకుంటే చాలా అనమాట. అది కూడా 35,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. ఆయా వర్గాల ఇళ్ల నిర్మాణానికి ఇసుక కూడా ఉచితంగా అందచేయనున్నట్లు తెలియజేస్తూ వచ్చారు. సో ఇసుక రవాణా ఛార్జీల కింద 15,000 అయితే అందించనున్నట్లు తెలియజేశారు అనమాట. మనకు స్వర్ణాంధ్ర విజన్ వచ్చేసి 2047లో భాగంగా 2029 నాటికల్లా అందరికీ ఇల్లు అనే లక్ష్య సాధనలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు పక్కాగా గృహాలను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకొని పార్థసారథి గారు అయితే ఈ చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ లక్ష్యాన్ని సకాలంలో సాధించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము గృహ నిర్మాణ పథకాలను పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వము అవసరమైనటువంటి చర్యలను పట్టించుకుంటుందన్నమాట. సో మనకు ఈ యొక్క PMAY urban, BLC 1.0, PMAY Gramin 1.0, PM Janman తదితర పథకాల కింద మంజూరు చేసినటువంటి మొత్తం గృహాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు 1,25,000 గృహ నిర్మాణాలను పూర్తి చేసినట్లు తెలియజేశారు. ఓకేనా? మనకు కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చి ఇంచుమించుగా 7-8 నెలలు అయితే అవుతుంది. ఇప్పటి లోపల 1,25,000 గృహాలు అయితే కంప్లీట్ చేశారనమాట. మరో 7,25,000 లక్షల గృహాలను నిర్మాణ దశలో ఉన్నట్లు తెలియజేస్తూ వచ్చారనమాట. మనకు ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు 3 లక్షల గృహాలను ఈ ఏడాది జూన్ లోపల పూర్తి చేసేందుకు లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. ఈ ఏడాది జూన్ అంటే మనకి ఇంకా 3 నెలలు మాత్రమే ఉంది. 3 నెలల్లో మరొక 3 లక్షలు అయితే కంప్లీట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇక వీటన్నిటిని కంప్లీట్ చేసి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. వాటికి సంబంధించి దాని తర్వాత వెరిఫికేషన్స్ ప్రాసెస్ మొత్తం కూడా ఉంటుంది. ఇవి కాకుండా PMAY urban, BLC 2.0, PMAY Gramin 2.0, PMAY Janman తదితర పథకాల కింద మరొక 5 లక్షల గృహాలను అయితే రాష్ట్రంలో నిర్మించాలని లక్ష్యంగా అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనకు ఈ యొక్క PMAY పథకం కింద 2.0 అంటే వీటి కింద ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కాబట్టి అందరూ కూడా వీటికి సంబంధించేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. వీటికి వచ్చి డిసెంబర్ నెల వరకు అయితే, ఈ ఇయర్ డిసెంబర్ వరకు అయితే రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మనకు చాలా టైం అయితే ఉంది. బట్ వీటికి కొంచెం లేట్ అవుతూ అవుతుంది ఇల్లు అందించే టయానికి, అంటే నెక్స్ట్ ఇయర్ కూడా పట్టొచ్చు అనమాట ఇల్లు అందించే సమయానికి. ఇప్పటి వరకు PMAY 1.0 కింద రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వాళ్ళకి మాత్రము జూన్ లోపల ఓవరాల్గా మనకు 3 లక్షలు ఇల్లు అనేటువంటిది కంప్లీట్ చేసి పంపిణీ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఈ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇల్లు నిర్మించుకునేందుకు ఇంత ఇంత ఆర్థిక సహాయాలు అయితే అందిస్తారనమాట. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. అదేవిధంగా ముందు ముందు రోజుల్లో వీటికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను.